తార్నాక డివిజన్లో వినోబా నగర్లో ఎస్సీలకు చెందిన శ్మశాన వాటిక అభివృద్ధి పనులను ఇటీవల జీహెచ్ఎంసీ చేపట్టిన కొందరు ఆ స్థలాన్ని ఆక్రమించేందుకు అందులో జీహెచ్ఎంసీ చేపడుతున్న అభివృద్ధి పనులను అడ్డుకుంటున్నారని, అలాంటి వారిపై వెంటనే కఠిన చర్య తీసుకోవాలని అంబేద్కర్ సంఘం, మాల మహానాడు సంఘం నాయకులు డిమాండ్ చేశారు. ఈ మేరకు ఆ స్థలం వద్ద కబ్జాదారులకు వ్యతిరేకంగా నిరసన తెలిపారు. ఈ సందర్భంగా అక్కడ స్థానికులు మాట్లాడారు. గతంలో ఎమ్మెల్యే సాయన్న ఆధ్వర్యంలో శ్మశాన వాటిక కోసం వేసిన పవర్ బోర్ ఓ వ్యక్తి సొంత ప్రయోజనాల కోసం వాడుతున్నారని అన్నారు. ఇలాంటి చట్ట వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడుతున్న వారిపై తక్షణమే కఠిన చర్య తీసుకోవాలని వారికి ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు.
సంవత్సరాలకి వెళ్ళి ఈ గ్రేవ్ యార్డు ఎస్సీల కోసం కేటాయించబడ్డది. ఇక్కడ కనీసం ఒక 3-4 తరాలకి వెళ్ళి వాళ్ళ మామలు కానీ తాతలు కానీ అందరి శ్మశానాలు ఇక్కడనే పాతి పెట్టడం జరిగింది. అనేక కార్యక్రమాలు ప్రతి సంవత్సరం కూడా దివాళీ అప్పుడు వచ్చి ఇక్కడ వచ్చి నైవేద్యం పెట్టి దీపాలు వెలిగించి ఇక్కడ చేసుకునే పరిస్థితి ఉండేది. పోయిన సంవత్సరము ఇదంతా ఇక్కడ ఎవరైతే నాదే అని చెప్పేసి కబ్జాకు పోతున్నాడో ఇది మొత్తం బొందలన్నీ మూడిపేసి దీనికి గోడ అడ్డం ఉండే కాబట్టి ఎవరు రాలేదు. మొత్తం దాంట్లో మట్టి కూడిపేసిండు. మున్సిపల్ వాళ్ళు ఇక్కడ బడ్జెట్ శాంక్షన్ చేసి 35 లక్షలు శాంక్షన్ చేసి క్రమక్రమంగా ఆక్రమవుతుందని చెప్పేసి ఈ జాగాను కనీసం ఎస్సీల కోసం అంబేద్కర్ భవన్ కట్టిద్దామన్న ప్రపోజల్తోని డిప్యూటీ మేయర్ గారు దీనికి ఫండ్ చేయడం జరిగింది. వర్క్ స్టార్ట్ చేసినాం. ఈ పెద్ద